రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ సగౌరవంగా ఎంట్రీ ఇచ్చింది. ఇద్దరు సభ్యుల ఎంట్రీతో TDP కి ఎగువ సభలో స్థానం లభించింది. తెలుగుదేశం పార్టీకి రాజ్యసభలో గత కొద్ది కాలంగా ప్రాతినిధ్యం లేకుండా పోయింది. 41 ఏళ్ల చరిత్రలో ఆ పార్టీకి ఇలా జరగటం ఇదే తొలిసారి. 1984లో TDP బోణీ కొట్టింది. మళ్లీ 40 ఏళ్ల తర్వాత కాకతాళీయంగా 2024లో TDP వాణి రాజ్యసభలో వినిపించనుంది. తెలుగుదేశం పార్టీని 1982 మార్చి 29న నందమూరి తారక రామారావు ప్రారంభించారు. ఎన్టీఆర్ నాయకత్వంలో 1983లో తిరుగులేని మెజారిటీతో అధికారంలోకి వచ్చిన TDP 1984లో జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో బోణీ కొట్టింది. పార్టీ తరపున ఐదుగురు ఎగువ సభకు ఎన్నికయ్యారు. వారిలో Parvathaneni Upendra, B Satyanarayana Reddy, P Radhakrishnan, professor C Lakshmana, Ella Sasibhushan Rao ఉన్నారు. 1984 ఏప్రిల్ 10న ఈ ఐదుగురు TDP తరపున ఎగువ సభలో అడుగుపెట్టడం ఆ పార్టీ ప్రాతినిధ్యం మొదలైంది. తొలిసారి రాజ్యసభలో ప్రవేశించిన TDP ఎంపీల్లో పర్వతనేని ఉపేంద్ర, సత్యనారాయణ రెడ్డి వరుసగా 2 దఫాలు అవకాశం దక్కించుకున్నారు. అదే ఏడాది ఇందిరాగాంధీ మరణానంతరం జరిగిన లోక్సభ ఎన్నికల్లోనూ TDP హవా కొనసాగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 42 సీట్లకు 30 స్థానాలను తన ఖాతాలో వేసుకుని అధికార Congress తర్వాత లోక్సభలో అత్యధిక సీట్లు పొందిన పార్టీగా జాతీయ స్థాయిలో అందరి దృష్టి ఆకర్షించింది. తన సత్తాను చాటుకుంది. TDP తరఫున 1984 నుండి 2024 వరకు మొత్తం 44 మంది రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. వారిలో సినీ ప్రముఖులు కూడా ఉండటం విశేషం. సినీ నటులు రావు గోపాలరావు, మంచు మోహన్ బాబు, జయప్రద వంటి వారు TDP నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. సుజనా చౌదరి వంటి వారు రాజ్యసభ సభ్యులుగానే TDP తరఫున కేంద్ర మంత్రులయ్యారు. TDP కి చెందిన వారే కాకుండా మిత్రపక్షాలకు కూడా మద్దతిచ్చి రాజ్యసభకు పంపిన చరిత్ర TDP ది. సిపిఐ, సిపిఎంలకు చెందిన పలువురు నేతలు రాజ్యసభలో అడుగుపెట్టేందుకు TDP మద్దతిచ్చింది. 2014లో ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత బీజేపీతో పొత్తులో భాగంగా అప్పటి కేంద్ర మంత్రులుగా సురేష్ ప్రభు, నిర్మలా సీతారామన్ వంటి వారికి కూడా ఏపీ నుంచి రాజ్యసభ అవకాశం కల్పించింది. ఉమ్మడి రాష్ట్రంలోనూ విభజన తర్వాత కూడా అధికారంలో ఉన్న, విపక్షంలో ఉన్న ప్రతి ఎన్నికల్లోనూ TDP ప్రభావం ప్రస్ఫుటంగా కనపడేది.
TDP కి కొంతకాలం పాటు రాజ్యసభలో బెర్త లేకుండా పోయింది. 2019 ఎన్నికల్లో 151 సీట్లతో గెలిచిన వైసీపీ కారణంగా రాజ్యసభకు పోటీ చేసే అవకాశం లేదు. అసెంబ్లీలో శాసనసభ్యుల బలం ఆధారంగానే రాజ్యసభకు ఎన్నికయ్యే అవకాశం ఉండడంతో 2019 ఎన్నికల తర్వాత TDP కి కష్టకాలం వచ్చింది. TDP తరఫున కేవలం 23 మంది మాత్రమే ఎమ్మెల్యేలుగా గెలుపొందడంతో రాజ్యసభలో ఎన్నికల్లో సీటు దక్కించుకోలేకపోయింది. వరుసగా 3 ఎన్నికల్లో 2020, 2022, 2024లో TDP కి అవకాశం లేకుండా పోయింది. 2020లో 4 సీట్లకు జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి బరిలో దింపినా ప్రభావం చూపలేకపోయింది. ఇక ప్రస్తుత ఎన్నికలతో పాటు 2022లోనూ TDP పోటీకి దూరంగా ఉండిపోవడంతో ఏకగ్రీవంగా YSRCP ఖాతాలో మొత్తం రాజ్యసభ స్థానాలు చేరిపోయాయి. TDP తరపున రాజ్యసభకు ఎన్నికైన వారు అనేక మంది. ఆ తర్వాత ఆ పార్టీకి దూరమైన అనుభవాలు ఎక్కువే. అధికారంలో ఉండగా రాజ్యసభ అవకాశాలు దక్కించుకుని విపక్షంలో చేరగానే పార్టీ మారిపోయారు. 4 ఏళ్ల క్రితం 2020లో TDP కి రాజ్యసభలో 5 సభ్యులు ఉండగా అందులో 4 ఒకేసారి బీజేపీ పక్షాన చేరిపోయారు. ఆ పార్టీ కండువా కప్పుకుని ఏకంగా TDP రాజ్యసభ పక్షాన్ని బీజేపీలో విలీనం చేస్తున్నట్లుగా ప్రకటించేశారు. CM Ramesh, Sujana Chowdary, TG Venkatesh, Garikapati Mohan Rao party ఫిరాయించేయడంతో TDP కి కేవలం ఒక్కరు మాత్రమే మిగిలారు. అంతకుముందు తోట సీతారామలక్ష్మి రాజ్యసభ ఎంపీగా పనిచేశారు. ఆమె 2014 ఏప్రిల్ 10 నుండి 2020 ఏప్రిల్ 9 వరకు ఎంపీగా కొనసాగారు. 4 ఏళ్లగా కనకమేడల రవీంద్ర కుమార్ మాత్రమే రాజ్యసభలో TDP గొంతు వినిపిస్తూ వచ్చారు. ఆయన కూడా రిటైర్ అయ్యారు. దీంతో TDP కి రాజ్యసభలో అవకాశం లేకుండా పోయింది. అంతకు ముందు కూడా TDP తరఫున గెలిచి ఇతర పార్టీలో చేరిన వారిలో రేణుకా చౌదరి, దేవేంద్ర గౌడ్, సి రామచంద్రయ్య, ఎంబి మైసూరారెడ్డి లాంటి రాజకీయ ప్రముఖులు ఉన్నారు. రాజ్యసభ సీట్లు అసెంబ్లీలో ఉన్న సభ్యుల సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. ఏపీ నుంచి ఎన్నికైన ముగ్గురు నేతలు రాజ్యసభ సభ్యులుగా ప్రమాణం చేశారు.
రాష్ట్రం నుంచి ఖాళీ అయిన 3 రాజ్యసభ స్థానాలకు ఇటీవల జరిగిన ఉప ఎన్నికల్లో TDP నుంచి బీదా మస్తాన్ రావు, సానా సతీష్ బాబు, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇద్దరు TDP సభ్యులు ఎంట్రీతో రాజ్యసభలో TDP కి స్థానం లభించింది. 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు 3 సీట్లు వైసీపీకి దక్కిన ఎన్నికల అనంతరం రాజకీయ పరిణామాల నేపథ్యంలో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడంతో వైసీపీ బలం 11 నుంచి 8కి పడిపోయింది. తాజాగా ఇద్దరు సభ్యులు TDP తరపున ఏకగ్రీవంగా ఎన్నిక కావడంతో TDP కి రాజ్యసభలో ఎంట్రీ లభించింది. 2026లో జరగబోయే రాజ్యసభ ద్వైవార్షిక ఎన్నికల్లో ఏపీ నుంచి 3 స్థానాలు ఖాళీ అవుతాయి. అందులో పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆళ్ల అయోధ్య రామిరెడ్డితో పాటు రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ సన్నిహితుడైన పరిమళ నత్వాని ఉంటారు. వీళ్ళంతా YSRCP తరపున 2020లో రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఈ సీట్లన్నీ TDP మిత్రపక్షాలకే చెందుతాయి. రాబోయే 5 ఏళ్లలో ఎగువ సభలో TDP బలం మరింతగా పెరగనుంది. రాజ్యసభలో TDP అడ్రస్ గల్లంతైందని, తమకు రాజ్యసభలో 11 మంది సభ్యులున్నారని 2024 ఎన్నికలకు ముందు విర్రవీగిన వైసీపీ నేత జగన్కు షాక్ తగిలింది. ఆ పార్టీ రాజ్యసభ ఎంపీలు ఒక్కొక్కరు తగ్గిపోవడంతో దిక్కు తోచడం లేదు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరు చేయాల్సింది మీకు తెలుసు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ meta news.